తనను అసెంబ్లీ గేటును కూడా తాకనీయమని కొందరు మాట్లాడారని, కానీ అసెంబ్లీ గేటును తాకటం కాదు, గేట్లు బద్దలు కొట్టుకుని వెళ్లామని ఏపీ ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో నిర్వహించిన వారాహి సభలో ఆయన మాట్లాడుతూ గేటును తాకటం కాదు, బద్దలు కొట్టుకుని వెళ్తామని టీడీపీ నేత వర్మ ముందే చెప్పారని అన్నారు. అదే నిజమైందన్నారు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందన్నారు. తాను పిఠాపురం వాస్తవ్యుడని ఉప ముఖ్యమంత్రి అన్నారు. ఈ ప్రాంతంలో మూడు ఎకరాలు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నానని చెప్పారు. విజయవాడ అమ్మాయి అదృశ్యం కేసును తొమ్మిది రోజులలో ఛేదించామన్నారు. తొమ్మిది నెలల్లో దొరకని బిడ్డను తొమ్మిది రోజులలో గుర్తించామని అన్నారు. పిఠాపురం ఇచ్చిన బలం దేశ రాజకీయాలలో మాట్లాడుకునేలా చేసిందని, మనం వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించామని తెలిపారు. ఇది మామూలు విషయం కాదన్నారు. ఈ సందర్భంగా ప్రజల ముందు ఆయన మరోసారి ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు.
రెండు వేల ఇరవై నాలుగుకి మీరిచ్చిన బలం, పిఠాపురం ఇచ్చిన బలం దేశ రాజకీయాల్లోనే మాట్లాడుకునేలా చేసింది. పిఠాపురం ఇచ్చిన బలం, ఒక్కడి విజయం జనసేన అధ్యక్షుని ఇక్కడ పంపించిన మేము గెలిపించుకుంటాం. ప్రజల ఒక్క మాట అంటే మీరొక్కరు మీ గెలుపు మా పిఠాపురం మాది బాధ్యతను మీరు తీసుకున్నందుకు నేను కూటమి అభ్యర్థుల అందరి విజయానికి నేను కృషి చేశాను. మీరొక్కరు ఒక్క నియోజకవర్గం ఒక నాయకుడు వెన్నంటి ఉంటే ఈ రోజున నూట అరవై నాలుగు స్థానాల్ని కైవసం చేసుకుని కన్నీ వీని ఎరుగని రీతిలో ఎన్ని దశాబ్దాల ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఇంత ఘన విజయం ఎవరూ చూడలేదు.